మా ఇంట్లో సంధ్య అనే అమ్మాయి పనిచేస్తుంది. She's sixteen seventeen years year. మా ఇంటికి పనికొచ్చి ఒక సంవత్సరం అయింది. సో బాగానే నడుస్తూ ఉండింది. అప్పుడప్పుడు డబ్బు అది పెడితే కనపడదు. తర్వాత డౌట్ వచ్చి దాన్ని ఫాలో అప్ అయ్యి పట్టుకుంటే తర్వాత ముందు నిజం చెప్పలేదు ఆ అమ్మాయి, తీసేనని తర్వాత చెప్పింది. చెప్పి దాదాపు నగలు, తర్వాత డబ్బు లక్ష యాభై వరకు వేలు వరకు నా డబ్బు ఇలా చేసి చాలా ఇచ్చేసింది. ఆ అమ్మాయిని తీసుకెళ్ళమని వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి వచ్చి ఇలాగా చాలా వాచ్లు, తర్వాత ఐప్యాడు, తర్వాత కెమెరా, ఇవన్నీ కూడా థింగ్స్ అన్నీ కూడా అవి మట్టికి తీసుకుని వచ్చింది వాళ్ళ అమ్మ. వచ్చి వదిలేసేయండి బాబు, మేము పోలీసులకు అప్పచెప్తాము నగలుని డబ్బు తీసుకొచ్చి ఇవ్వకపోతే అని చెప్పేసరికి, లేదు నేను తీసుకొచ్చి ఇంట్లో ఉంటుంది ఎక్కడోని పెట్టాను తీసుకొస్తానని చెప్పి వెళ్ళి ఇలాగ మా మీదే కేసు ఫైల్ చేసి ఆ అమ్మాయి ఏం తీయలేదు అని చెప్పి షీ అగెయిన్స్ట్గా చెప్తుంది. అది చాలా నమ్మలేకపోతున్నాం. అందుకే నేను టీవీ ఫైవ్లో whatever channels I want to tell that the truth, జరిగిన నిజం చెప్పాలని నేను మాట్లాడుతున్నాను. వన్ వీక్ అయి ఉంటుందండి, వన్ వీక్ అయి ఉంటుంది. కొంచెం కొంచెం డబ్బులు మట్టుకు అప్పుడప్పుడు పోతూ ఉండేవి. తర్వాత నగలు తర్వాత చూసుకున్నాం. డబ్బు పోయేసరికి ఏంట్రా మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ టైంలో కీస్ తీసుకెళ్ళి, కీస్ అక్కడ డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరే పెడతాం, ఆ కీస్తో ఓపెన్ చేసి తీసానని ఆ అమ్మాయే చెప్తుంది. అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి మీకు మాట్లాడిపిస్తాం కూడా. సో వాళ్ళ అమ్మ తెలివితేటలుగా వచ్చి ఐప్యాడు, వాచ్, కెమెరా తెచ్చిచ్చేసి ఇంకేం ఇవ్వలేదని చెప్పి చెప్పింది. అలా కాదమ్మా, మీ అమ్మాయి చెప్తుంది, నువ్వు చెప్పడానికి ఏంటి, నీకు ఇచ్చే. వాళ్ళ అమ్మ అప్పుడప్పుడు చూడడానికి వస్తుంది కూతుర్ని, చూడడానికి వచ్చి వెళ్ళిపోయేటప్పుడల్లా నగలు డబ్బు అలాగ ఇచ్చేసి మాకు తెలిసింది, రియలైజ్ అయ్యాం. రియలైజ్ అయ్యి అడిగేసరికి పోలీసులకు అప్పచెప్తాము నిజం చెప్పకపోతే అనేసరికి చెప్పింది. సంధ్య అనే అమ్మాయి, పనిచేసే అమ్మాయి చెప్పింది. వాళ్ళ అమ్మ వచ్చి లేదు నాకు ఇవ్వలేదు నా కూతురు అని చెప్పేసరికి కొంచెం గట్టిగా పోలీసులకు అప్పచెప్తాము అని చెప్పేసరికి నేను వెళ్ళి తీసుకొస్తాను, నేను తేలేదు నగలు డబ్బు తీసుకొస్తానని వెళ్ళి వాళ్ళ ఊర్లో samarlakota ఆవిడ సరే తీసుకొస్తాను నేను పోలీసులకు అప్పచెప్తాను అని చెప్పేసరికి పోలీసుల వరకు వెళ్ళక్కర్లేదు నేను తెచ్చిచ్చేస్తాను నగలు డబ్బు అని చెప్పి వెళ్ళింది. వెళ్ళి అక్కడ మరి ఏమి ఎవరితో ఆలోచించుకుందో తెలీదు, అక్కడ samarlakota పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది ఇలాగా, మేము తీయలేదు, మా అమ్మాయిని అక్కడ పనికి పెట్టుకుని కొడుతున్నారు, నానా మాటలు అంటున్నారు, తర్వాత చాలా వదలలేదు, నా కూతురు తీసుకొద్దామంటే వదలలేదు అని చెప్పి అక్కడికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి ఇప్పుడు టీవీ ఫైవ్లో న్యూస్ వచ్చింది నా పేరు చెప్పి ఇలాగా అమ్మాయిని ఉంచుకున్నారు, వదలటలేదని. వాళ్ళ అమ్మని వచ్చి తీసుకెళ్ళిపో నీ కూతుర్ని, నగలు డబ్బు ఇచ్చేసి అనేసరికి ఫోన్ స్విచ్ ఆఫ్లో పెట్టేసింది, సో ఆన్లో లేదు. సో అందుకనే నేను ఈ మీడియాకి వెంటనే చెప్పాలని నేను డిసైడ్ చేసుకున్నాను.